హలో అండి, ఇప్పుడు మీకు ఒక పవర్ఫుల్ హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది మా పాప హెయిర్ అండి. మీకు ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఈ ఒక్క హెయిర్ ప్యాక్ మీరు రెడీ చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు రెడీగా హెయిర్ ప్యాక్ అని పెట్టుకోవచ్చు అనమాట. పెద్ద కష్టపడకుండా, నానబెట్టే పని లేకుండా, మిక్సీ చేసే పని లేకుండా చాలా ఈజీగా ఈ హెయిర్ ప్యాక్ని అయితే మీరు రెడీ చేసుకోవచ్చు. ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, డాండ్రఫ్ ఉంది, అందువల్ల జుట్టు ఊడిపోతుంది, ఇంకా హెయిర్ లాంగ్గా అవ్వట్లేదు అనే సమస్యతో బాధపడే వాళ్ళకైతే ఈ హెయిర్ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికోసం మీరు ముందుగా ఒక పని చేయాల్సి ఉంటుంది. దాసాన పూలు, దాసాన ఆకులు, మెంతులు ఎండబెట్టి పొడి చేసుకొని ఉంచుకోవాలి. అప్పుడే మనకు ఈ హెయిర్ ప్యాక్ని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు హెయిర్ ప్యాక్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక కప్పు పెరుగులోకి ఒక స్పూన్ మెంతుల పొడి, ఒక స్పూన్ దాసాని ఆకుల పొడి, ఒక స్పూన్ దాసాని పువ్వుల పొడి తీసుకోవాలండి. చివరగా మన జుట్టుని స్మూత్గా చేసే అలోవెరా జెల్ అండి. దీన్ని బయట కొనుక్కోవడం కన్నా కూడా మన ఇంట్లో అలోవెరా మొక్కగానే ఉంటే దాన్ని తీసుకొని ఈ విధంగా పీలర్తో చేసామంటే అలోవెరా జెల్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పుల్లని పెరుగు తీసుకోవడం వల్ల మన స్కాల్ప్లో ఏదైనా తెలియని ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ చేస్తుంది. ఇంకా పర్ఫెక్ట్గా మన స్కాల్ప్ని క్లీన్ చేస్తుంది. ఇంకా మందార ఆకుల పొడి తీసుకోవడం వల్ల మన జుట్టుని మందంగా చేస్తుంది. ఇంకా మందార పువ్వుల పొడి తీసుకోవడం వల్ల మన జుట్టుని నల్లగా తయారు చేస్తుంది. ఇంకా మెంతుల పొడి తీసుకోవడం వల్ల మన స్కాల్ప్లో ఏదైనా డాండ్రఫ్ ఉంటే క్లియర్గా క్లియర్ చేస్తుంది అనమాట. ఇవన్నీ తీసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం నీళ్ళు పోసుకొని బాగా లూజ్గా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోసుకోవడం వల్ల మనకు ఈ మిశ్రమం సరిగ్గా కరగదు. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం నీళ్ళు పోసుకొని నేను చూపించిన విధంగా జారుగా కలుపుకోవాలి. ఒక అరగంట అలా వదిలేసేయాలి. అప్పుడే మనకు ఈ హెయిర్ ప్యాక్ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. వెంటనే అయితే పెట్టకూడదు. తర్వాత ఈ విధంగా మనం స్కాల్ప్కి అప్లై చేయాలి. పైన పైన పెట్టడం వల్ల ఏం యూజ్ లేదండి. ఈ విధంగా పై పైకి ఈ హెయిర్ ప్యాక్ని అప్లై చేయడం వల్ల మన జుట్టు కుదుళ్ళు బాగా స్ట్రాంగ్ అవుతాయి. ఇంకా డాండ్రఫ్ అనేది కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా అయితే మనం అప్లై చేసుకోవాలి. మీకు హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ ఫాస్ట్గా తగ్గిపోయి హెయిర్ గ్రోత్ ఫాస్ట్గా రావాలి అనుకుంటే మాత్రం వారానికి ఒకసారి హెయిర్ ప్యాక్ని అప్లై చేయండి. చాలా ఫాస్ట్ రిజల్ట్ అయితే మీకు ఉంటుంది. మీరే షాక్ అవుతారనమాట. ఇంతవరకు మనకు తెలీదు ఈ హెయిర్ ప్యాక్ ఇంత ఈజీగా చేసుకోవచ్చు అని మీరు షాక్ అవుతారు. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. అప్పటికప్పుడు మీరు కలుపుకొని వేసుకోవచ్చు. హాస్టల్కి వెళ్ళిన తర్వాత పిల్లలకి హెయిర్ కేర్ సరిగా తీసుకోలేరు కాబట్టి మనం ఇంట్లో ఉన్నప్పుడు ఈ విధంగా వాళ్ళకి హెయిర్ కేర్ తీసుకోవాలి. ఈ విధంగా హెయిర్ ప్యాక్ పెట్టడం పూర్తయ్యాక వన్ అవర్ క్లచ్ పెట్టి వదిలేసేయండి. తర్వాత కుంకుడుకాయతో కానీ లేదంటే మీరు రెగ్యులర్గా వాడే షాంపూతో కానీ దీన్ని క్లీన్ చేసుకోండి. చాలా బాగుంటుంది మీ హెయిర్. తప్పకుండా దీన్ని ట్రై చేయండి. రిజల్ట్ మీరే చెప్తారు. ఇది వాడిన తర్వాత ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. Thanks for watching.